Hello.
Call from Hong Kong sir.
Yes yes.
Surya, ఆ ఫైల్ అందిందిరా, thank you.
Thanks కాదురా, you have to conclude the deal.
చూడు, ఓ వారం రోజులు టైం తీసుకుని హాంకాంగ్ రాకూడదు? We will have a nice time. ఏమిట్రా, ప్లెజర్ ట్రిప్పేగా?
ప్రెషర్ ట్రిప్ రా, బ్లడ్ ప్రెషర్ ట్రిప్.
ఏమిట్రా, ఏమైంది?
రీజన్స్ అడక్కురా. I have come here to relax, that's all I can tell you.
Okay okay, నీతో ఫోన్లో మాట్లాడినప్పుడే అర్థమైందిరా నువ్వేదో టెన్షన్లో ఉన్నావని. అందుకే నిన్ను రిలాక్స్ చేయటం కోసమే ఓ మంచి ప్రజెంటేషన్ తీసుకొచ్చాను.
ఏమిటి
Wait wait, have it.
ఏమిట్రా కళ్ళజోడా?
ఇది మామూలు కళ్ళతోడు కదరా. ఇది ఉందని పోలీసులకు తెలిస్తే 7 ఏళ్లు ఊతలు లెక్కెట్టిస్తారు.
Is it
దీని వెలంతో తెలుసా? $25,000 US.
$25,000 US? ఏమిటి దాని స్పెషాలిటీ?
చెప్తా, ఇది కళ్ళకు పెట్టుకుంటే చాలు, ఎవరైనా సరే ఒంటి మీద గుడ్డలు లేకుండా కనిపిస్తారు.
వాట్?
నన్ను చూడకరా, నా మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది. నన్ను వెనక్కి. ఇప్పుడు పెట్టుకో.
ఎవరిని చూడమంటావురా?
అవిగో ఆ బొమ్మల్ని చూడరా.
Oh, very good, fantastic, exciting. Training వచ్చిన శోభన ఇప్పుడు ఎక్కడుంది?
పిలిపించమంటావా?
పిలిపించమంటావేమిట్రా? మోసుకొచ్చేయా?
May I come in sir?
Wait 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 wait. Yes, come on come on.
Good evening sir.
Welcome welcome welcome. Hi.
మీరు వచ్చారని నాకు ఇప్పుడే తెలిసింది. ముందే తెలుసుంటే నేను ఎయిర్పోర్ట్కి వచ్చేదాన్ని.
నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నేనే వద్దన్నాను.
Oh, thank you sir.
Well, Hong Kong ఎలా ఉంది?
నాకు మాత్రం ఇండియానే బాగుంది.
నాకు ఇండియానే చాలా బాగుంటుంది. ట్రైనింగ్ ఎలా జరిగింది?
బాగా జరిగింది సార్. సార్, నా ట్రైనింగ్ పూర్తయిపోయినా 4 రోజులు మీరు ఇక్కడే ఉండమన్నారని చెప్పి నన్ను ఉంచేశారు సార్.
నేను ఎలాగూ వస్తున్నాను కదా అని నేనే ఉంచమన్నాను.
ఈ కళ్ళజోడు బాగుంది సార్.
ముట్టుకోకు ముట్టుకోకు, నో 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 నో, ఇది మగ కళ్ళ జోడు.
కళ్ళజోడికి మగ ఆడ. సరే, భోజనం అయిందా సార్?
భోజనమా? ఇంకా కాలేదు.
ఓ, మీకు సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే ఇష్టం కదా sir?
Yeah yeah,
South Indian food అంటే ఇక్కడ దొరకదు కదా సార్? సార్ కావాలంటే నేను మీకు వండి పెడతాను sir.
so nice of you, so nice of you. నాకు సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇండియన్ ఫుడ్ దొరికితే ఫారెన్ ఫుడ్ వైపు కన్నెత్తైనా చూడను. ఎంతైనా మన కంట్రీ ఫుడ్ కంట్రీ ఫుడ్డే కదా. If you don't mind, ఆ ఫ్రిడ్జ్ లోంచి నీళ్లు తెస్తావా?
ష్యూర్. సార్, ఏమిటిది? వదలండి, వదలండి.
పిచ్చిదానా, నడినెత్తి నుండే సూర్యుడి మీద ఉమ్మేయాలని ప్రయత్నిస్తే అది నీ మొహం మీదే పడుతుంది. ఎందుకైనా మంచిది, ఈ టాబ్లెట్స్ వేసుకో. నీకు కడుపు రాదు, కష్టాలు రావు. ఏంటి ఏంటలా చూస్తున్నావు? That is Surya, Surya the great.
Welcome to India sir.
Thank you. Who you?
కొత్తగా అపాయింట్ అయిన general manager sir.
General manager. నిన్నెవరు అపాయింట్ చేశారు?
కొత్తగా వచ్చిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సార్.
కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్? నాన్ సెన్స్.
స్వామి శరణమయ్యప్ప.
నిన్నెవరు అపాయింట్ చేశారు?
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు sir. Good morning sir. Good morning. స్వామి శరణమయ్యప్ప.
Good morning sir.
Shut up!
Welcome my dear chairman.
ఆ స్థానంలో కూర్చున్నావేమిటి?
ఆ స్థానంలో కాదు, నా స్థానంలో కూర్చున్నాను.
నీ స్థానమా? ఇక్కడ నువ్వేమిటి?
I'm the executive director.
Shut! GM A GM ఎక్కడ?
అందరినీ తీసేశాను.
తీసేయడానికి నువ్వెవరు?
చెప్పానుగా, I'm the executive director.
Bullshit executive director. నిన్నెవరు అపాయింట్ చేశారు?
Board of directors.
Board of directors వాళ్ళెవరు?
Mrs Jayanthi Surya, Mister Rajesh Surya and Miss Kalyani Surya.
Shut up! వాళ్ళెవరు చేయడానికి? I The chairman. ఉద్యోగం ఇచ్చినా తీసేసినా నేను చేయాలి.
అక్కర్లేదు, ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చాలు నిర్ణయం తీసుకోవడానికి.
Shut up and get lost.
నన్ను పొమ్మనాలంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిర్ణయం తీసుకోవాలి.
Now the chairman is telling get lost.
The chairman has no power. Sorry sir.
You. Jayanthi, Jayanthi,
అయ్యా అయ్యా పిలిచారా అయ్య గారు?
మిమ్మల్ని ఎవరు పిలిచారా? Get out.
ఏమిటండి?
ఆఫీసులో శోభన అనే అమ్మాయిని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా అపాయింట్ చేసింది ఎవరు?
నాకేం తెలుసండి.
My dear executive director, you are dismissed from the service. <laughs> Your most loving board of directors, Mrs. Jayanti Surya, Miss Kalyani Surya and Mr. Surya the Great dismissed you from the services. <laughs> నిన్ను పొమ్మనడానికి ఈ ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చాలనుకుంటాను. వాళ్ళ ముగ్గురు సంతకాలు పెట్టారు. Get out, get out I say. ఎవరండి? వాడే నీ ముద్దుల కొడుకు. ఆఫ్టర్ ఆల్ ఒక వెధవ సంతకం పెట్టకపోతే నా అధికారాలన్నీ ఎక్కడికి పోలేవని వాడికి చెప్పు. నా తల వంచడానికి దేన్నో తీసుకొచ్చి ఆఫీసులో పెట్టాడు. వాడి తల వంచడానికి దాన్ని తీసి అవతల పారేశాను. She is dismissed. ఎవరది? అదే ఇదా? ఒక్కసారి డిస్మిస్ చేసిన తర్వాత కాళ్ళకే కాదు దేనికి నమస్కారం పెట్టినా మళ్ళీ పనిలోకి చేర్చుకునే ప్రసక్తే లేదు. That is సూర్య. నాన్నగారు, కాళ్ళకి నమస్కరించింది పనిలో చేరడానికి కాదు, మీ ఆశీర్వాదం కోసం. ఆశీర్వాదమా? దేనికి?
అవును మావయ్య గారు.
మావగారా? మావగారా? ఏమిటా ఇది? What is this? మీరు హాంకాంగ్, ఓ సారీ, మీరు సింగపూర్ వెళ్ళినప్పుడు అనుకోని పరిస్థితుల్లో కలుసుకున్నాం, ఒకరినొకరు ప్రేమించుకున్నాం. మీరు వచ్చాక పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఏమిట్రా, పెళ్లి చేసుకుంటావా? దీన్ని నా ఇంటి కోడల్ని చేస్తావా? అది నేను లేనప్పుడు నా ఇంటికే తెస్తావా? You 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 stupid! కథ చెప్తున్నావా, కలగంటున్నావా? క్షమించండి నాన్న, మీరు ఒప్పుకుంటారన్న ధైర్యంతోనే ఇంటికి తీసుకొచ్చాను. మీరు కాదంటే ఆమెను తీసుకుని ఇప్పుడే ఇల్లు విడిచి వెళ్ళిపోతాను నాన్న.
రండి రండి అమ్మాయి, మన వాళ్ళు వచ్చేసారు. రండి తమ్ముడు రండి. ఏంటి ఆలస్యం అయిపోయి?
రా అన్నయ్య, రా కూర్చో.
రండి రండి అమ్మా, రండి రండి కూర్చోండి, రండి కూర్చోండి.
పిన్ని, బాబాయ్ గారు రండి. అత్తయ్య గారు, అత్తయ్య గారు. అన్నయ్య, నీ కాబోయే అత్తయ్య గారు.
నమస్కారం అండి.
అత్తయ్య గారు, మా బాబాయి పిన్ని. అవును, మావయ్య గారేరే? మావయ్య గారు రండి.
రండి బాబు గారు రండి.
రాజమండ్రి పుష్కరాలకు పోతేను సారంగో సారంగా, గోవిందగాళంతో గోదాట్లు ముంచారు సారంగో సారంగా.